అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా కానీ శాశ్వత పరిష్కారం జనాలకి ఏ ఇష్యూ వచ్చినా చూపించాలి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ దిశగా అడుగులేసిందా ఈ 16-15 నెలల కాలంలో అంటే చూసేవాళ్ళు ఎవరికైనా కానీ టక్కని చెప్పేస్తారు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా గేమ్ ఆడుతున్నారు. శాశ్వత పరిష్కారం కంటే కూడా తాత్కాలిక ఉపశమనం చూపించేసి ఇదిగో అద్భుతం అని చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎవరైనా కానీ అర్థమైపోతూ ఉంది. ఇలాంటి ఇష్యూ చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నకిలీ మద్యం పైన తీసుకున్న స్టెప్స్ చూశాక ఎవరికైనా కానీ ఇదేంటిది, ఈరోజు ఎవడో ఒకడు దొరికాడు, రేపు ఇంకొకటి పెట్టడానికి గ్యారంటీ ఏంటి, క్యూఆర్ కోడ్ స్కానింగ్ అనేది చూపించి ఇదిగో యాప్ ద్వారా చూడండి ఐదని చెప్తున్నారు. మరి అందరి దగ్గర సామాన్యులు 100 రూపాయలు లేకపోతే 90 రూపాయలు క్వార్టర్ తాగే వాళ్ళకి మన క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసే అంత టచ్ ఫోన్లు ఉండవు, నార్మల్ కీప్యాడ్ సెల్లు ఉంటాయి. వాడు ఏదో చిన్న చిన్న బేల్దారి పనులు ఇట్లాంటి చేసుకునే వాళ్ళు ఉంటారు పేదవాళ్ళు, వాళ్ళకి అసలు చదువు రాదు, వాళ్ళు ఎలా చూస్తారనే ఆలోచన మాత్రం చేయాలి. తాత్కాలికంగా చంద్రబాబు నాయుడు గారు ఏదో ఉపశమనం చేయాలనే ఆలోచన తప్పితే శాశ్వత పరిష్కారం దిశగా బెల్ట్ షాపులన్నీ రద్దు చేసే ఆలోచన చేయగలిగారా? ఇక ఈ మద్యం షాపుల పైన ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఎలా కంట్రోలింగ్ వ్యవస్థ నడుపుతున్నారు అనేది కొత్తగా ఏమన్నా చెప్పారా? ఎక్కడా చెప్పలే. ఇది ఒక వ్యవస్థను క్రియేట్ చేసేలాగా జనాలందరికీ క్లియర్గా అర్థమయ్యేటట్టు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో డిస్టిలరీలో తయారైన మద్యం డిపోకి వస్తుంది, డిపో నుంచి షాపులకు వస్తుంది. ఇది జనాలందరూ తెలుసు. బెల్ట్ షాపులు అప్పుడు లేవు. కానీ చంద్రబాబు నాయుడు గారు అది నకిలీ, అది నకిలీ అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అప్పటికిప్పుడు తేడా ఏం మాట్లాడుతున్నారంటే జనాలు జగన్ గారు ఉన్నప్పుడు కొత్త బ్రాండ్స్ తీసుకొచ్చారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కంపెనీ లేబుల్స్ వేసి దాంట్లో పిచ్చి మందు అమ్ముతున్నారు, నకిలీ మద్యం అని జనాల్లో బాగా సర్క్యులేట్ అయ్యాక తీరా చంద్రబాబు నాయుడు గారు సడన్గా ఇప్పుడు ఎంట్రీ ఇచ్చేసి రాజకీయంగా గేమ్ ఆడటం మొదలుపెట్టారు. ఇక్కడ ప్రజల ఆరోగ్యం కంటే కూడా దీనిపైన సిట్టేసే బదులు సిబిఐకి ఇవ్వచ్చు కదా, సిట్టేసే బదులు సిబిఐకి ఇవ్వచ్చు కదా చంద్రబాబు నాయుడు గారు. నవ్వుకుంటున్నారు జనాలు, ఏంటబ్బా ఈయన మెడికల్ కాలేజీలు కడితే కట్టలేదు అని దుష్ప్రచారం చేపిస్తాడు. సార్ అప్పులు ఎందుకు చేపిస్తున్నారయ్యా అంటేనేమో ఇదిగో జగన్ గారి వల్లే నేను చేపిస్తున్నాను అంటారు. సార్ అమ్మాయిల పైన అత్యాచారాల సంగతి ఏంటి సార్ అంటే గత ప్రభుత్వం సరైన స్టెప్స్ తీసుకోలేదు. సార్ మరి ఏంటి సార్ మీరేమో డెవలప్ చేస్తున్నారు, మీరేమో అద్భుతం అయిపోతున్నారు, ఆహా ఓహో స్కీమ్స్ అన్ని అమలు చేస్తున్నారు అంటే మొత్తం స్కీమ్స్ అమలు చేసి తాత్కాలికంగా కొన్ని కొన్ని స్కీమ్స్ అమలు చేసి మేము ఎన్ని ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినా కూడా మేము స్కీమ్స్ అన్నీ అమలు చేస్తున్నాం, సూపర్ 6 సూపర్ హిట్ అని పెద్ద ఎత్తున చెబుతారు. అమలు చేసింది 4, ఆ మిగిలిన ఏంటి సార్ అంటే అది చెప్పరు. మొట్టమొదటి ఏడాది అందరూ ఎగరగొట్టేశారు స్కీమ్స్. ఇప్పుడు కూడా తర్వాత ఏడాది ఇస్తారు హీరో కూడా తెలియదు. Because మీకు అంత ఘన చరిత్ర ఉంది. గతంలో రైతు రుణమాఫీ పేరిట మొత్తం చేస్తా అని చెప్పి 5 ట్రిప్పుల్లో 30,000 30,000 1.5 లక్షలు చేస్తా అని చెప్పి తీరా ఆ 1.5 లక్షలో కూడా 2 విడతలు ఇచ్చి మిగిలిన 3 విడతలు చేతులు ఎత్తేసారు. ఇక మీ స్కీమ్స్ గురించి జనాలు చెప్పుకోవాలి.
జనాలు చెప్పుకోవాలి. ఇప్పుడు లేటెస్ట్కి మద్యంలో కూడా రాజకీయంగా గేమ్ ఆడింది పోయి అదిగో జోగి రమేష్ గారి పేరు చెప్పించి అటు నుంచి మళ్ళీ వాళ్ళ టీడీపీ అఫీషియల్ అను చెప్పింది జగన్, అమలు పరిచింది జోగి రమేష్, తర్వాత ఇటు వచ్చేసి లేక ఈ జనార్దన్ ఐదు అని చెప్పి మొత్తం మళ్ళీ స్క్రిప్ట్ తిప్పారు. జనాలు నిజంగా నవ్వుకుంటున్నారు, ఏంటి అని మనల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు, ఎందుకైనా ఇంత రాజకీయాలు? మద్యం, నకిలీ మద్యం పైన వాస్తవాలు జనాలకి పూర్తి స్థాయిలో ఆరోగ్య భద్రత కదా, ఆరోగ్యానికి సంబంధించిన ఇష్యూ కదా, దీనిపైన వేలాది మంది లక్షలాది మంది ఆ నకిలీ మద్యం తాగి ఆరోగ్యపరంగా ఏమవుతారనేది దాన్ని పూర్తి స్థాయిలో ఒక ఛాలెంజింగ్గా తీసుకొని అవసరమైతే సిబిఐకి ఇచ్చేసి పూర్తి స్థాయిలో అది కాపాడాల్సిన బాధ్యత ఆ వ్యవస్థ అనేది రన్ చేయకుండా పూర్తిగా తగ్గించే ప్రయత్నం చేయాలి. ఆ తీవ్రతని బెల్ట్ షాపులు రద్దు చేసి అసలు నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళని కఠినంగా శిక్షించి ఇంకొకటి ఎవడైనా ధైర్యం చేయకుండా చేసి పూర్తి స్థాయిలో షాపులకి ట్రాన్స్పరెన్సీ ఏదైనా చూపించి అసలు కొత్త పాలసీ అనేది మళ్ళీ అవసరమైతే ఏదైనా సృష్టించి ఇంకొద్దిగా దాని మీద ఇంకో 2 సిట్టింగ్స్ అయినా కూర్చొని సమీక్షలు కూర్చొని ఇంత చేయాల్సింది పోయి ఇదిగు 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 అని చెప్పి మళ్ళీ రాజకీయంగా బట్ట కాల్చి మొక్క అనేసే ప్రయత్నం. అధికారంలో ఉంది మీరు, కానీ 16 నెలలు అయితేనే జగన్ గారు చేశారు. మీరు అసలు ఇంకా కూడా మాకు ఏ వ్యవస్థ మీద పట్టు లేదని చెప్పి మీరే జనాలు చెబుతున్నారు. గుర్తుపెట్టుకోండి, గత 3 టర్ములు చంద్రబాబు నాయుడు గారు ఎంత ఫెయిల్ అయ్యారో ఈ టర్మ్ అంతకు మించి ఇంకా పెద్ద ఎత్తున ఫెయిల్ అవుతారు. మీరు చూడండి, 16 నెలలు 15 నెలల కాలంలో జనాల్లో అసంతృప్తి అనేది ఉంది. అది కోపంగా కన్వర్ట్ అవడానికి సిద్ధంగా ఉంది. ప్రతి సెక్షన్లో మహిళల్లో 1500 ఇవ్వలేదని వాళ్ళకి, నిరుద్యోగుల్లో నిరుద్యోగ భృతి కాదు కనీసం ఉద్యోగ కల్పన ఏదంటే దాని మీద కూడా పెద్ద ఎత్తున బోర్డు వేసి 4 లక్షలు వచ్చినాయి, 5 లక్షలు వచ్చినాయి అని చెప్పడాలు. ఎవరికి వచ్చినాయి అంటే వాళ్ళు లిస్ట్ ఏదో బయట పెట్టచ్చుగా. చంద్రబాబు నాయుడు గారు అద్భుతాన్ని చేశాననే కంటే కూడా పబ్లిసిటీ పీక్ లెవెల్లో తెసిపోయి ప్రభుత్వ ఉద్యోగులు మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, లేకపోతే మహిళల పరిస్థితి ఏంటి, వ్యాపారులు రొటేషన్ లేక వాళ్ళు అల్లాడిపోవడం పరిస్థితి ఏంటి, రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది. ఇక ఏమన్నంటే సూపర్ 6 అద్భుతం, నా పాలన అద్భుతం, నేను ఒక అద్భుతాన్ని భూతద్దం వచ్చేసింది, భూతాన్ని భూస్థాపితం చేసేస్తా, ఇది తప్పితే ఏదైనా అయితే అప్పు ఎందుకు చేస్తున్నారు సార్ అని జగన్ గారు విపరీతమైన అప్పులు. జగన్ గారు 5 ఏళ్ళలో చేసిన అప్పుని 57% అప్పు మీ హయాంలో 16 నెలలకే చేశారు. 5 ఏళ్ళలో జగన్ గారు చేసిన అప్పు మీ హయాంలో 16 నెలలకే చేశారు. ఇంకా సంవత్సరంన్నర కూడా కంప్లీట్ కాల. అంత గొప్ప పరిపాలన అందిస్తున్నారు. మరేమో నవ్వుకుంటున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీ పరిపాలన చూసి, మీరు చెప్పే మాటలు చూసి నిజంగా ఏంటబ్బా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటా ఉన్నారు. అసలు ఎందుకు ఇట్లా ఈ దుష్ప్రచారం ఎందుకు? రియాలిటీ చెప్పండి, రియాలిటీలో మాట్లాడండి. మెడికల్ కాలేజ్ కంప్లీట్ కాలేదని వీళ్ళే చెప్తారు, పోయి చూపిస్తేనే దాని మీద సైలెంట్ అవుతారు. అసలు ఈ విధానం, ఈ పరిపాలన విధానాన్ని చూసి నకిలీ మద్యం మీద ఎంత సీరియస్ ఇష్యూ, దీన్ని జోక్గా తీసి చిన్నపిల్లల ఆటలా తీసుకొచ్చి మళ్ళీ ఇదిగో రాజకీయంగా ఇటు తిప్పారు. రాజకీయాలు కావాల్సింది నకిలీ మద్యం అనే సీరియస్ ఇష్యూ, దాని మీద ఏం జరిగిందని చెప్పి పూర్తి క్షుణ్ణంగా అసలు సిబిఐకి ఇవ్వాలి కదా. ఇదే ఈ విధానమా?